నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా మామిడూరు గ్రామంలో బేతాపల్లి వైద్యాధికారి నిర్వహించినటువంటి మహిళలకు ప్రత్యేకమైనటువంటి శిక్షణ శిబిరము. ఇందుకు సంబంధించి మహిళల్లో చైతన్యవంతం కావడానికి కొనసాగించినటువంటి ర్యాలీ. ఇందులో మహిళలు ఆరోగ్యం గురించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, మరి మహిళలకు వచ్చేటువంటి వ్యాధులు నివారణ చర్యల గురించి ఆయన పూర్తిగా వివరించారు. ఆయన మాటల్లోనే విందాం.
ఈరోజు వచ్చేసి మనము ఈ స్పెషల్ ప్రోగ్రామ్ ఒకటి నిన్న లాంచ్ అయింది. మన ప్రధానమంత్రి గారు మన దేశంలో ఈ యొక్క మహిళలు యొక్క ఆరోగ్యం గురించి అందరూ అంటే మహిళలు బాగా ఆరోగ్యవంతంగా శక్తివంతంగా ఉండాలా, అట్లుంటే ప్రతి కుటుంబం బాగుంటుంది అన్నట్టు మీకు అంటే మహిళలకు సంబంధించినటువంటి ఏదైనా వ్యాధులు కానీ లేకపోతే ఏదైనా రోగాలు ఉంటే ముందే వాళ్ళు చెకప్ చేసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ బాగా ముందే తీసుకుంటే పెద్ద పెద్ద వ్యాధులు కానీ మనం ముందే అరికట్టుకోవచ్చు అనమాట. సో దానికోసమే దేశవ్యాప్తంగా ఈ యొక్క ఆరోగ్య కేంద్రాలు ప్రతి చోట పల్లెలలో, టౌన్స్లో, సిటీస్లో, జిల్లాల్లో అన్నిట్లో కూడా మనకి ప్రోగ్రామ్ లాంచ్ అయింది నిన్న. చూడండి, దాంట్లో మనకి ఏ ఏ టెస్టులు చేస్తారు అనేది కూడా ఉంది చూడండి. మహిళలకి వైద్య పరీక్షలు ఏంటి, ఆరోగ్య సేవలు కూడా చేస్తారు. అంటే ఏమేమి సేవలు అందిస్తారు అనేది కూడా మనకి నీట్గా ఇచ్చినారు. అంటే ఈఎన్టీ ముక్కు గొంతు చెవి వ్యాధులు ఏమన్నా ఉన్నా, కంటికి సంబంధించి రక్తపోటు అంటే బీపీ, తర్వాత మధుమేహం అంటే షుగర్, ఇప్పుడు అంతా షుగర్తో సంబంధం ఎక్కువ బాధపడుతున్నారు కదా, షుగర్ వ్యాధి. తర్వాత డెంటల్ దంత పరీక్షలు, క్యాన్సర్స్, ఈ నోటి క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, తర్వాత వచ్చేసి మనకి సర్వైకల్ క్యాన్సర్, ఇంకోటి 3 క్యాన్సర్స్, రొమ్ము క్యాన్సర్ కూడా ఎక్కువ ఉంటుంది లేడీస్లో కదా, ఇవి ఈ మధ్య ఎక్కువ కనిపిస్తున్నాయి. దీనికి మనం ముందే స్క్రీనింగ్ చేసుకొని ముందే కనుక్కుంటే మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. లేదా అది లేట్గా కనుక్కున్నారంటే చాలా మంది ఆ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. అలా జరగకూడదు అని చెప్పి మనకి అదేవిధంగా గర్భిణీలు, బాలింతలు, తర్వాత ఇమ్యునైజేషన్ అంటే చిన్నపిల్లల టీకాలు, ఇవన్నీ కూడా మళ్ళీ మనము స్పెషల్ ఫోకస్ పెట్టి ఈ ప్రోగ్రామ్స్లో, ఈ క్యాంప్స్లో మనము అన్ని ఆరోగ్య సేవలు అందిస్తాము. సో నిన్న వచ్చేసి మనకి బేతాపల్లిలో అయిపోయింది, ఈరోజు మన మామిడూరులో చేస్తున్నాము. ఇట్లా ప్రతిరోజు ఒక్కొక్క గ్రామము ఒక్కొక్క సచివాలయంలో కూడా మనము చేస్తాం. సో ఇది 2వ తేదీ, అక్టోబర్ 2వ తేదీ వరకు కంటిన్యూ అవుతుంది. టీబీ సంబంధించి కానీ, తర్వాత ఇంకా చికిత్సలు ఇట్లాంటి ఏమన్నా అనీమియాకి సంబంధించి రక్తహీనత అలాంటి దాని టెస్టింగ్లు కూడా జరుగుతాయి. సో ఈ క్యాంప్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you.
Sir, మీరు.
ఇటు నుంచి అట్లా.